అయితే ఒక ఫార్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్లో మీ దగ్గర ఉంటాను. Thank you రాజా వైరా గారు. అంటే నాతో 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 పాటు చాలా మంది ఉన్నారు. మీరు ఎక్కడుంటే అక్కడికి వచ్చి కలిసి మాట్లాడి వెళ్తాం. ఫార్టీ మినిట్స్లో మీ దగ్గర ఉంటాను. రైట్.
అన్న ప్లీజ్.
అయ్యగారు వందనాలు.
వందనాలు అయ్యగారు.
అయ్యగారు బాగున్నాను అయ్యగారు. ఎట్లా ఈరోజు మన అనకాపల్లి జిల్లా కలెక్టర్ ఆఫీసు ఎస్పీ గారి ఆఫీస్ దగ్గరికి వెళ్ళినట్టున్నారు అయ్యగారు.
చెప్పండి సార్.
ఏం జరిగింది అయ్యగారు?
చాలా మంది అటెండ్ అయ్యారండి. మన దాదాపుగా ఐక్యంగా చాలా సహవాసాలతో కలిసి పాస్టర్స్ ఫెలోషిప్స్ కూడా స్వచ్ఛందంగా సహకరించారు.
దేవుని స్తోత్రం.
ఆ అక్కడ కలెక్టర్ ఆఫీస్ ముందు నినాదాలు చేశారు. తర్వాత ఎస్పీ ఆఫీస్ ముందు కూడా ఈ విషయాన్ని ఖండిస్తూ చాలా మంది మాట్లాడారు. అయితే కొద్ది మందినే కలెక్టర్ దగ్గరికి, తర్వాత ఎస్పీ గారి దగ్గరికి అనుమతించడం జరిగింది.
ఎవరెవరు వెళ్ళారు అయ్యగారు?
ఆ కలెక్టర్ దగ్గరికి అయితే మన జేమ్స్ అని కుంట్ల జేమ్స్ మీరు వినే ఉంటారు, ఈ లీగల్ సంబంధించి ఆయన చూస్తుంటారు స్టేట్ ఆ తను తర్వాత హనీ జాన్సన్ గారు వచ్చారు, తర్వాత జాషువా డానియల్, ఈశ్వర్ డానియల్ అని ఒక ఆయన వచ్చారు.
ఓకే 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 వారు ఇంకా ఓకే.
ఆ కొద్ది మంది అక్కడికి వెళ్ళారు. అయితే కలెక్టర్ రూమ్ లోకి నేను వెళ్ళలేదు, కానీ హోమ్ మినిస్టర్ మా నియోజకవర్గం కాబట్టి ఆమెతో ఆమె ద్వారా నేను ఎస్పీతో మాట్లాడించానండి.
ఓహో, వెరీ గుడ్.
మాట్లాడిస్తే ఎస్పీ గారికి ఆల్రెడీ చెప్పారు, ఇలాగా కిరణ్ కుమార్ గారు అని వస్తారు, ఈ ఇష్యూ మీద మీరు స్పందించండి అని చెప్తే ఆల్రెడీ ఆమెకు కూడా కొంత ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. ఆ వెళ్ళగానే లోపలికి పిలవడం జరిగింది. వెళ్ళిన తర్వాత విషయాలన్నీ మరలా ఆమె నోటీస్ తెచ్చిన చాలా సానుకూలంగా స్పందించారు. అయితే నేను ఒక రిక్వెస్ట్ పెట్టాను ఆమెకి, ఏంటంటే ఇప్పుడు హయ్యర్ అఫీషియల్స్ గా మీకు చట్టాల గురించి, రాజ్యాంగం ద్వారా సంక్రమించిన హక్కుల గురించి మీకు అవగాహన ఉన్నట్టు ఈ లోకల్ గా ఉండే సబ్ ఇన్స్పెక్టర్స్ లెవెల్లో, తర్వాత సర్కిల్ ఇన్స్పెక్టర్ లెవెల్లో వాళ్ళకి లేదనే నాకు అనిపిస్తుంది. ఉంటే ఇట్లా అడ్డుకోరు. సో కాబట్టి మీరేంటంటే అవేర్నెస్ అనేది వాళ్ళు తీసుకురండి. అవసరమైతే ప్రతి పోలీస్ స్టేషన్ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. పరమతాలని మనం దూషించినంత వరకు ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చు, నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, అదే మతాన్ని మత విశ్వాసాలనేమో మనం ఆచరించవచ్చు, ప్రకటించుకోవచ్చు అనే విషయం స్పష్టంగా తెలిసేటట్లు చెయ్యండి. గతంలో ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ లేవు. ఈ మధ్య కాలంలోనే ఇది చాప కింద నీరులా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతం విస్తరించడం అనేది దా ఒక కరమైన విషయం అండి. ఈ విషయంలో మీరు కొద్ది బాధ్యత తీసుకున్నట్టు తప్పకుండా ఆమె చాలా సానుకూలంగా విన్నారు. బాధితుల తాలూకా నుంచి కూడా ఆమె ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశారు. స్పాట్ లో డిఎస్పికి ఫోన్ చేసి ఆ ఎవరి ఫోన్ అయితే బాధితుడి ఫోన్ ఏదైతే తీసుకున్నారో ఆ ఫోన్ తనకి అందే అందే ఏర్పాట్లు మీరు చూడండి. ఎందుకంటే ఆ స్టేషన్ కి తిను వెళ్ళడు, ఎస్ఐ మీద సిఐ మీద కూడా తను ఎలిగేషన్స్ చేస్తున్నారు కాబట్టి అక్కడ వెళ్ళడం కరెక్ట్ కాదు. మీరే ఆ ఫోన్ తీసుకొని ఆ ఫోన్ మీ ద్వారానే ఈ విక్టిమ్ కి అందేలా చూడండి అని చెప్పి చెప్పడం. నేను ఎంక్వైరీ చేస్తాను, వన్ వీక్ లో డెఫినెట్ గా మీకు న్యాయం చేస్తానని ఆమె చెప్పడం జరిగిందండి. తర్వాత హోమ్ హోమ్ మినిస్టర్ ని దాదాపు ఒక నలభై ఐదు మంది నలభై ఐదు యాభై మంది నాయకులతో కలిసి హోమ్ మినిస్టర్ ని కలవడం.
అయ్యగారు
ఆమె కూడా పక్క నియోజకవర్గంలో జరిగిన విషయం మరి కిరణ్ కుమార్ గారు చెప్తే తప్ప నాకు తెలియలేదు అని ఆమె అనడం, చెప్పిన వెంటనే ఆమె సానుకూలంగా స్పందించడం.
దేవునికి స్తోత్రం.
ఎవరెవరైతే మత విద్వేషాలను రెచ్చగొడుతున్నారో వాళ్ళు ఏ ఏ మతానికి చెందిన వారైనా ఖచ్చితంగా దానికి సంబంధించి నేను యాక్షన్ తీసుకుంటాను.
బా
ఇది సెక్యులర్ కంట్రీ మంది, మత సామరస్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మాపై ఉంది. తప్పకుండా ఎవరి మత విశ్వాసాల వారు అటు మనం గౌరవించాలి అనే విషయాన్ని ఆమె కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. చాలా సానుకూలంగా స్పందించారండి ఆమె.
దేవుని స్తోత్రం. చాలా
ఆ రెండోది, నాకు లోకల్ గా ఆమె అదే నియోజకవర్గంలో నేను ఉండడం వల్ల నాకు కొంత ఈ విషయంలో ఫేవర్ జరిగింది.
అదేనయ్య గారు.
ఆ దాదాపు ఒక ఆరు ఏడు వందల మంది గ్యాదర్ అయి ఉంటారండి. ఇంకొద్ది టైం ఉండి ఉంటే ఇంకా ఎక్కువ మందే వచ్చి ఉందరు.
అప్పటికప్పుడు అనుకోని చేశారు కదా అయ్యగారు.
అంతేనండి, అంతే. ఆ షార్ట్ నోటీస్ లో చాలా మంది స్పందించారు, చాలా బాగా జరిగిందనే చెప్పాలండి.
దేవుని స్తోత్రం.
అంటే ఏదో మనం ఆ ఏదో చెయ్యాలి పబ్లిసిటీ అనేది కాదు, కానీ అందరినీ ప్రేమించమని ప్రభు చెప్తున్నాడు, మనం కూడా ప్రేమిస్తూ. అప్పుడు మా పక్కనే మా గ్రామంలో అటువంటి పరిస్థితులు ఎప్పుడూ లేవండి. అందరి మధ్య చక్కని సానుకూలమైన పరిస్థితులు ఉన్నాయి.
అయ్యగారు
ఆ వారి వారి దేవుళ్ళు దేవతలు వారి పూజలు పునస్కారాలు అన్ని చక్కగా వాళ్ళు చేసుకుంటారు. మా విషయంలో వారు అడ్డురారు, మేము వాళ్ళని ఎప్పుడు అడ్డుగా మేము ఉండం. ఒకరిని విమర్శించుకునే పరిస్థితి లేకుండా చక్కగా వెళ్ళిపోతున్నాం అండి.
అంతేగా అయ్యగారు.
కాకపోతే ఎక్కువ ఎవరో కొద్ది మంది రెచ్చగొట్టే ఈ ధోరణి సోషల్ మీడియాను వాడుకొని వారి బ్రతుకు తెరువు కోసం చేస్తున్న పనుల యొక్క ప్రభావం ఇది మొత్తం రాష్ట్రం అంతా, ఆ ముఖ్యంగా ఆ మత సామరస్యం ఉన్న ప్రాంతాలకు కూడా ఇది విస్తరించడం ఒక విచారకరమైన విషయం అండి.
<laughs> అవునయ్య గారు, దీని మీద బాగా స్పందించారు మన వాళ్ళందరూ.
ఆ
ప్లస్ మీరు కూడా మంచి వర్క్ చేశారు, గ్రౌండ్ వర్క్.
అది భగవంతుడు ఇచ్చిన ఒక అవకాశంగా నేను భావిస్తానండి, అంతే.
ఆ చాలా సంతోషం.
ఆ క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా మీరు నన్ను నమ్మి ఈ స్టేట్ లెవెల్లో నన్ను ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ గా మీరు పెట్టడం, కొంతమేరకైనా ఆ బాధ్యతకు నేను ఆ మీ నమ్మకాన్ని నేను చూడాలి.
మీరు కూడా మన అయ్యగారు <chuckles> అయ్యగారు <chuckles>
తర్వాత రెండోది నా నా పరిధిలో నేను న్యాయం చేయాలని నా ఆలోచన అండి, అంతే.
మీరు మీరు పెద్దోళ్ళు అయ్యగారు, మీరందరూ మీ మంచితనం అది మీ తగ్గింపు. దేవుని కృపను బట్టి మీలాంటి వాళ్ళు సీజేసులు ఉండటం కూడా, అలాగే ఇలాంటి సందర్భాలు స్పందించడం కూడా క్రైస్తవానికి, దైవజనునికి, ఆ రాష్ట్రానికి ఆశీర్వాదం.
అదే అదే కాదు,
ఎందుకంటే మీరు మణిపూర్ విషయంలో కూడా మన మొత్తం సీజెస్ టీం తీసుకొని బాగా.
అవునండి, అప్పుడు కూడా గొల్లబాబురావు గారు కూడా మరి ఏ రాజకీయ నాయకుడు రాని సమయంలో గొల్లబాబురావు గారు మాకు మరి ఆయన మాకు ఏమంటారు సంఘీభావం తెలియజేశారండి.
ఆ మీరు తీసుకొని వచ్చారు ఆయన్ని. అది మామూలు విషయం కాదు అప్పుడు.
ఆ స్టేట్ అంతా కూడా అది వైరల్ అయింది ఆ ఇష్యూ.
అవును, దేవుడి కృపను బట్టి మీరు.
ఆ మీరు మీరు కూడా దాని మీద మంచి వీడియో చేశారు, ఒకే ఒక్క మగాడని.
అవును, దేవుని కృప.
ఆ చాలా సంతోషం అనిపించింది అండి.
అది ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఉండాలి గారు.
అని ఎవరైనా అండి ఒకటిసారి మా మతం అనేది పక్కన పెడితే మానవత్వం అనేది మనకు చాలా ప్రాముఖ్యం కదండి.
అంతేగా గారు, వాస్తవేగా.
ఆ మనకి భారతదేశంలో పరమత సహనం మొదటి నుంచి ఉండేది, ఉంది కూడా.
అవును
దాన్ని కొద్ది మంది, అందరూ నేను అనను, ఎవరో చెప్పాలంటే టూ త్రీ పర్సెంట్ అట్లా చేస్తున్నారండి.
అవును అయ్యగారు, అంతే మీరు.
ఆ ఉచ్చు ఆ ఉచ్చుల్లో కొంతమంది పడుతున్నారు.
అవును, ఇప్పుడు ఎందుకంటే మన పరిచర్యలన్నీ మ్యాక్సిమం హైందవ సమాజం మధ్య ఉంటాయి.
ఆ
వాళ్ళందరూ ఎంతో మనల్ని ప్రేమించి ప్రార్థన చేయించుకుంటారు, అసలుకి చాలా గౌరవంగా ఉంటారు.
అవునండి,
ఆ కానీ ఈ ఎక్కడ మీరు అన్నట్లు ఆ టూ త్రీ పర్సెంట్ ఉన్న వీళ్ళే కానీ అది కూడా సోషల్ మీడియాలో కొంతమంది మతోన్మాదులు మాట్లాడే మాటలకు ప్రభావితం చేయండి అంటే కానీ వాళ్ళకి చట్టాలు, రాజ్యాంగం ఈ ఇట్లాంటివి తెలిస్తే వారు బయటకు రారు.
అవునండి,
ఎందుకంటే దెబ్బతింటారు, జీవితాలు నాశనం అవుతాయి కదా.
అవునండి.
ఈ రోజు కూడా మన వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఆ దాదాపు ఇటు తిరుపతి జిల్లా మొదలుకొని కాకినాడ జిల్లా వరకు అయ్యారు అన్ని జిల్లాల్లో కంప్లైంట్ ఇచ్చారు.
ఓకే, వెరీ గుడ్ అండి.
ఆ రసీదులు అన్ని ఇచ్చారు, బాగా స్పందించారు. అది దేవుని కృపను బట్టి కార్యమే జరుగుతుంది అనుకుంటున్నాం, ప్రభువుని బట్టి.
హోమ్ మినిస్టర్ గారు కూడా ఒక రకంగా ఫైర్ బ్రాండ్ అండి ఆమె. అంటే తప్పకుండా తప్పకుండా మీరు ఎప్పుడు వస్తానన్నా మేడం అపాయింట్మెంట్ నేను తీసుకుంటాను.
ఒకసారి కలుద్దాం అయ్యగారు మనం ఒకసారి. ఎందుకంటే మనం కలిసి అలాంటి అలా మత సామరస్యతను కోరు కోరుకొని అన్ని మతాలను గౌరవించడానికి ఆమె మాట్లాడారు కాబట్టి అలాంటి వారిని మనం సన్మానించి ప్రోత్సహించడంలో కూడా ఆ మన ఎలాంటి తప్పు ఉండదు.
చాలా మంచి వ్యక్తి అండి. తప్పకుండా తప్పకుండా
అలాంటి వారిని మనం ఈ రాష్ట్రానికి నిలబెట్టుకుని అండగా నిలబడాలనేది కూడా నా అభిప్రాయం అయ్యగారు.
మనము పార్టీలకు అతీతంగా మంచి నాయకులు మనం ఎప్పుడు ప్రోత్సహించాలండి.
అంతే.
ఆ అటువంటి నాయకులు మనకు కావాలి కూడా.
అవును, ఖచ్చితంగా అయ్యగారు, ఖచ్చితంగా. చాలా
తప్పకుండా మీరు మీకు ఎప్పుడు అనుకూలత అయితే నేను మేడంతో అపాయింట్మెంట్ తీసుకుంటాను.
అలాగనే అయ్యగారు, నేను మీకు ఫోన్ చేస్తాను అయ్యగారు. డెఫినెట్లీ త్వరలోనే కలుస్తాను అయ్యగారు.
రైట్ అండి, రైట్ అండి, రైట్.
ఓకే అయ్యగారు, thank you అయ్యగారు.
Thank you అండి. Praise lord sir.
Hyderabad.
అయితే ఒక ఫార్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్లో మీ దగ్గర ఉంటాను. Thank you రాజా వైరా గారు. అంటే నాతో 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 పాటు చాలా మంది ఉన్నారు. మీరు ఎక్కడుంటే అక్కడికి వచ్చి కలిసి మాట్లాడి వెళ్తాం. ఫార్టీ మినిట్స్లో మీ దగ్గర ఉంటాను. రైట్.
అన్న ప్రైస్.
ఓన్లీ మౌనంగా ఉండాలా, అయితే వాయిస్ తీసుకోవాలి.
రాయబాబు నీళ్ళు తాగుతాను.